V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to idream media. ఈరోజు మనతో ఉన్నారు ఎంటర్ప్రినర్, ఇన్ఫ్లుయెన్సర్, అలాగే లైఫ్ కోచ్ అయిన పవన్ గారు. సో సార్తో మాట్లాడదాం. డాక్టర్ పవన్ గారు, మీరు ప్రీవియస్ ఎపిసోడ్లో అంటే గురుమూర్తి హత్య కేసుకు సంబంధించిన విషయం చెప్తూ ఇది సైకోటిక్ బిహేవియర్, ఇందులో ఒక మనిషిని చంపేంత క్రూరత్వం కూడా కలిగిన వాళ్ళు ఉంటారు అని చెప్పారు.
హ్మ్. ఓకే.
అయితే నేను నార్సిస్టిక్ బిహేవియర్ అని ఇంకో టైప్ ఆఫ్ కేస్ స్టడీ గురించి వింటూ ఉండేవాడిని.
అవును. అవును. అవును.
ఆ నార్సిస్టిక్ బిహేవియర్కి దీనికి తేడా ఏంటి, అది కాస్త చెప్తారా?
ఓకే. ఓకే. చూడండి, ఇదంతా సైకోటిక్ బిహేవియర్ కానీ నార్సిస్టిక్ కింద భాగంలోనే వస్తాయన్నమాట ఈ సైకోటిక్ ఇవన్నీ. So narcissistic personality, psychotic at least there is a treatment కానీ మెడికేషన్స్ కానీ థెరపీ ఇస్తే తగ్గిపోతుంది. ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఎట్లుంటారంటే వాటికి ట్రీట్మెంట్ అనేది ఈ మెడికల్ హిస్టరీలోనే లేదనమాట. ఓకే, ఎందుకంటున్నా అంటే వాళ్ళు రియాలిటీకి దూరంగా ఉంటారనమాట. అంటే వాళ్ళు కరెక్ట్గా ఇప్పుడు మనకి ఎంపాతి అంటే పాపం, జాలి, ఈ దయ అని ఉంటుంది, వీళ్ళకి ఏమి ఉండవు అనమాట. కానీ వీళ్ళు చేసేది క్రూరంగా ఇంట్లో వాళ్ళతో కానీ మీరు బాగా గమనించుకుంటే రియల్ లైఫ్లో కూడా నార్సిస్టిక్లు మన చుట్టూనే తిరుగుతుంటారు, మన మధ్యనే తిరుగుతుంటారు అనమాట. మనం గ్రహించాలా లేదా అనేది మీరు చూసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే సిమ్టమ్స్ అన్నీ చూసుకోండి, ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. సెల్ఫ్ సెంటర్డ్గా అంటే నాదే కరెక్ట్, నాదే ఈ భూమి మీద నాకు మించిందే కరెక్ట్ అంటే వాళ్ళదే చెప్పిందే, వాళ్ళు చెప్పిన మాటనే కరెక్ట్ అంటుంటారు అనమాట. నెక్స్ట్ ఎప్పుడైనా సరే ఆధిపత్యం అంటే ఏదైనా కూడా ఏం చేయకపోయినా సరే ఆధిపత్యం నా చెయ్యే పైన ఉండాలి అనుకుంటారనమాట. ఒకవేళ విన్నింగ్కి ట్రై కూడా చేయరు. ఒక ఒకవేళ ఏదైనా సరే పని కానీ ఏదైనా విన్నింగ్ కూడా ట్రై చేయరు, కానీ విన్నింగ్ రావాలనుకుంటారు అనమాట. ఒక కప్పే కావాలన్నారనుకో, గేమ్స్ ఆడి గెలిచి విన్నింగ్ కప్ తెచ్చుకుంటారు. బట్ వీళ్ళు అలా కాదనమాట. గేమ్ ఆడకపోయినా కప్ కావాలి, ఆ కప్ కోసం మనం ఏమైనా చేయొచ్చు, ఆ మనిషిని చంపొచ్చా ఏదైనా చేయొచ్చు అనేది కూడా డిసైడ్ అవుతుంది అనమాట. సో ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్లో మెయిన్గా మనం చూసుకున్నట్టయితే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్, జెనెటికల్ ఫ్యాక్టర్ ఇందాక చెప్పింది సేమ్ అనమాట. ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్లో వాతావరణం చిన్నప్పటి నుంచి ఎవరైనా అను అవమానించారా, లేకపోతే చుట్టూ ఉన్న సరౌండింగ్స్లో బాబాయో పిన్ని వాళ్ళు ఎప్పుడు అవ అనుమానించుకునే లైఫ్ స్టైల్, అంటే వీళ్ళతో పడుకున్నావా, నా నువ్వు వీళ్ళతో పడుకున్నావా, ఈ లైఫ్ స్టైల్లో పెరిగాడా, లెక్స్ లేకపోతే అవమానించడం అన్నాం కదా, తక్కువ కులం ఇట్లా తక్కువ చేసి మాట్లాడడం, ఇట్లాంటి లైఫ్ స్టైల్లో పెరిగాడా. నెక్స్ట్ లేకపోతే చిన్నప్పటి నుంచి ఏం డబ్బు లేకపోయి దానివల్ల విచిత్ర చిత్రహింసలు ఏమైనా అనుభవించాడా. నెక్స్ట్ ఇవన్నీ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ కింద వస్తుంది. లేకపోతే ఎవరైనా బులియింగ్ అంటే ఇష్టం వచ్చినట్లు తిట్టడము, ఇష్టం వచ్చినట్లు చేయడము, ఇది చేశారు ఎవరికైనా, ఇవన్నీ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ కింద వస్తుంది అనమాట. జెనెటికల్ ఫ్యాక్టర్ వాళ్ళ తాతయ్యకి కానీ వాళ్ళ అమ్మమ్మకి కానీ ఇటు సైడ్ వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా ఉందా ఇది రావడానికి మెయిన్గా ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ, ఈ రెండు మెయిన్గా కన్సిడర్ చేసుకుంటారు అనమాట. జెనెటికల్ ఒకటి, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ ఒకటి. ఏంటంటే గమనించుకోవాల్సింది దీనికి మెడికేషన్స్ అనేది అసలు పని చేయమన్నమాట నార్సిస్టిక్ పర్సనాలిటీకి. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్స్ సెల్ఫ్ సెంటర్డ్గా ఉంటారనమాట. అంటే ఎవ్వరికి సంబంధం లేకుండా, ప్రపంచానికి సంబంధం లేకుండా మాట్లాడాలన్నా కూడా అంత అవసరం ఉందా నీతో మాట్లాడేంత అవసరము? మీరు బాగా గమనించుకుంటే ఎదురెదురు మాట్లాడుతుంటారనమాట. వాళ్ళని అసలు టచ్ చేయకపోవడమే బెటర్ అనమాట. ఇంకోటి చాలామంది నార్సిస్టిక్ హస్బెండ్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, ఇటు సైడ్ అందరు has most of the time men అంటే అబ్బాయిలకే ఆ అబ్బాయిలకే ఈ పర్సనాలిటీ డిజార్డర్ ఉంటుంది అనమాట. రేషియో ఫీమేల్స్లో మేల్స్లో రేషియో తీసుకుంటే ఫీ మేల్స్లోనే ఎక్కువ ఉంటుంది, ఫీమేల్స్లో తక్కువ ఉంటుంది నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్. ఒకటి ఏంటంటే ది ఈ ఫీ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఎవరు మేల్ మేల్స్ అన్నాం కదా, వీళ్ళు ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చేసే పెద్ద అతి పెద్ద మిస్టేక్స్ ఏంటంటే ఒక రిలేషన్ కానీ ముందుకు తీసుకుపోవడానికి అఫైర్స్ కానీ ఏమైనా ఉన్నాయనుకుందాం అనుకోండి, ఇందాక ఈ గురుమూర్తి కేసే అనుకుందాం అనుకోండి, వీళ్ళు ఎంత దారికి పోతారంటే చంపడానికి కూడా వెనకాడరు అంటాం కదా, అదంతా స్టార్ట్ అయ్యేది ఎక్కడ అంటే ముందు ఉన్న చైల్డ్హుడ్ ట్రామాస్ని మామూలుగా అంటే ఈ ట్రామాస్ని మనం రిలీఫ్ చేసుకోవచ్చు అనమాట. బై కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ కానీ, కాగ్నిటివ్ ఎన్హెన్స్ థెరపీ నుంచి కానీ, లేకుంటే ఆర్ట్ థెరపీ కానీ, లేకపోతే మెడికేషన్ నుంచి కానీ మనం త్వరగా ఎర్లీగా వెళ్ళి డాక్టర్ దగ్గర తీసుకుంటే ఛాన్సెస్ హై అనమాట అంటే తగ్గడానికి. ఎవరైతే ట్రీట్మెంట్లు తీసుకోరో, సరిగ్గా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారో, పైకి అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మ్యారేజ్ అయ్యి ఈ లైఫ్ ఫార్టీస్, ఇప్పుడు ఈయన ఆయన ఏజ్ ఎంత ఉంటుంది, గురుమూర్తి ఏజ్ కూడా ఆల్మోస్ట్ ఫార్టీస్ ఆ ఏజ్లో ఉందనుకోండి. ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఏంటంటే దాటిపోయి ఉంటుంది అనమాట ఆలోచనలు. నార్సిస్టిక్ మనకు చాలా చిన్నప్పటి నుంచి ఉండొచ్చు ఎవరికైనా సరే, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ ఉండొచ్చు. There will be medication, treatment తీసేసుకొని సైకోటిక్ బిహేవియర్ ఉన్నప్పుడే కట్ చేసుకోవాలా. అది ఎక్స్ట్రీమ్ లీడ్ అయ్యి నార్సిస్టిక్ అంటే మీకు జోకర్ సినిమా చూసింటారు, వాడు ఏం చేస్తుంటాడు, అందరు చంపుతుంటాడు. ఎందుకు వాళ్ళని అనుమా అవమానించడం, చిన్నప్పటి నుంచి ఎవరెవరైతే అవమానించారో వాళ్ళందరూ చంప్ చంపుతాడు అనమాట. ఈ నార్సిస్టిక్లో ఇంకోటి ఏంటంటే ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళని కూడా చంపేస్తాడు. వాడు చంపడం అనేది మామూలు బాగా చూసుకున్న వాళ్ళని వదిలేయాలని ఎవరు లేదనమాట, అందరిని చంపేస్తుంటాడు అనమాట. సో ఒక పర్సన్ ఇట్లా అవ్వడానికి కారణం ఏంటి, ఎవరు ఏంటి అనేది చూసుకుంటే మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్, మన ఉన్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి ఈ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ ఇవి ఉంటాయి. నేను ఇక్కడ ఆపేసాను, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకు ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది. ఇప్పుడు ఈయన ఫార్టీ ఇయర్స్ అప్పుడు ఒక రిలేషన్ మెయింటైన్ చేశాడు అనుకుందాం, మనకి క్లియర్ కట్గా తెలీదు, గురుమూర్తిదే నేను తీసుకునేది, ఎందుకంటే ఇది సైకాటిక్ నార్సిస్టిక్ పర్సనాలిటీ కింద కూడా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు అడిగి ఏం చెప్పినా అబద్ధాలు చెప్తున్నాడు, బట్ నేనే చేశాను అంటున్నాడు, కరెక్టే. బట్ ఆ ఇప్పుడు కూతుర్లు, సొంత కూతురు వాళ్ళు అడిగినా కూడా ఏమైందన్నా వాళ్ళకి చెప్పలేదు, పోలీసులు అడిగినా ఏం చెప్పట్లేదు. జస్ట్ మనకు వచ్చే న్యూస్ ప్రకారం లేకుంటే మీ ఫోన్లో కానీ ఏమైనా వీడియోస్ చూసే దీనివల్ల అంటున్నారు కాబట్టి ఏది ఎగ్జాక్ట్ అనేది ఎవరికి ఏం తెలియదు మనకు అంటిల్ మనకి ప్రూఫ్ అయ్యే వరకు. సో మనం ఈ ఈ కేసు ఏదైతే ఉందో గురుమూర్తిది, ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ సైకోటిక్ పర్సనాలిటీ కింద డివిజన్ చేసుకోవచ్చు అనమాట. But proper treatment, medications, exercise, therapy తీసుకుంటే తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ సైకాటిక్ బిహేవియర్లో నార్సిస్టిక్ పర్సనాలిటీ కానీ దాని డివిజన్లో సిజోఫ్రేనియా అని ఉంటుంది అనమాట. వాళ్ళు ఎట్లుంటారంటే ఇంక రియాలిటీకి దగ్గర ఉంటారు. ఇప్పుడు మీరు ఇక్కడ కనిపించారనుకోండి, వాళ్ళు ఈ చుట్టూ మీరు కూర్చున్న స్థలం కానీ నేను కూర్చున్న స్థలం కానీ ఈ స్థలమే వాళ్ళు సేఫ్టీ అనుకుంటారు అనమాట. బయటకు కూడా వెళ్ళాలనుకోరు అనమాట. అట్లా అసలు వాళ్ళు ఇంకా మీరు కరెక్ట్ చెప్పాలంటే సొంత ఇంట్లో వాళ్ళనే మీరు నన్ను చంపుతారా అంటే ఈ నార్సిస్టిక్ అదే సైకోటిక్ బిహేవియర్లోనే టైప్స్ అనమాట ఇవి. సిజోఫెర్నియా అంటామన్నమాట. ఆ కేసు ఎట్లుంటుందంటే ఇప్పుడు సొంత ఇంట్లో వాళ్ళు ఇప్పుడు బయటికి పోదాం రామ్మా అని అడుగుతారు. రా నాన్న అని అడిగితే మీరు నన్ను చంపుతారు, నేను మీ ఏంటి రాను అంటారు అనమాట. సైకాట్రిక్ కేసెస్ ఎట్లుంటాయంటే మీకు చెప్తున్నాను అనమాట. లిటరల్లీ చెప్పాలంటే మీరు ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళి చూడండి, there will be mild ఉన్న వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ ఏమంటారు జైలు లాంటిది అనుకోండి, జైలు చిన్న గోడ అనుకోండి తక్కువ ఉన్న వాళ్ళకి, ఎక్కువ ఉన్న వాళ్ళకి పెద్ద గోడ, ఇంకా పెద్దగా ఉన్న వాళ్ళకి కట్టేసి జైలు ఇట్లా పెట్టేసి ఉంటారు అనమాట. ఈ సీజోఫెర్ని వాళ్ళు అంటే మీరు చూసే ఉంటారు, ఇట్లా ఇట్లా కొట్టుకొని కొర కొట్టడము కొరకడం ఇవి చేస్తుంటారు. వీళ్ళందరూ ఎందుకు ఇట్లా చేస్తారంటే వాళ్ళది extreme conditions, lack of treatment, అంటే సరిగ్గా ఎవరు చూసుకోకపోవడము, సెల్ఫ్ కేర్.
అంటే దీనికి మెడిసిన్ అంటే ఏదైనా ఉందా?
నార్సిస్టిక్ పర్సనాలిటీకి లేదు, ఉన్న ఆ మేనేజ్మెంట్ అప్పుడప్పుడు పూర్తి మనకి సైకోటిక్ ఉంది, డిప్రెషన్కి ఉంది, యాంగ్జైటీకి ఉంది, దీనికి లేవన్నమాట సైకోటిక్.
అంటే ఒక మనిషిని చంపేద్దాము అని చెప్పేసి ఆ, ఇలా బయట తిరిగే నార్సిస్టిక్ బిహేవియర్ పీపుల్ని ఇప్పుడు వరకు ఆ, ఇలాంటి కేస్ స్టడీస్ ఉన్నాయి. వీళ్ళని ఎలా ఏ విధంగా ట్రీట్ చేస్తారు, వీళ్ళని ఎక్కడ పెట్టారు, మెంటల్ హాస్పిటల్లో పెట్టారా లేకపోతే ఏం చేస్తారు, దానికి ఎండ్ పాయింట్ ఏంటి?
వీళ్ళకి నిజంగా చెప్తానంటే ట్రీట్మెంట్ లేదండి. వీళ్ళకి నిజంగానే ట్రీట్మెంట్ లేదు. ఉన్న దాంట్లో వాళ్ళని జైల్లోనే పెట్టేస్తారు మోస్ట్లీ. వాళ్ళు బయటకైతే వదలడం ఉండదు అనమాట, జైల్లోనే పెడతారు.
ఉమ్.
వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ చాలా రేర్గా, అందుకే మెంటల్ హాస్పిటల్ అని సపరేట్ ఉంటాయి. సో వాళ్ళు అక్కడే ఉంచుతారు మోస్ట్లీ ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు. సైకోటిక్ వాళ్ళు అయితే మ్యాక్సిమం రిలీవ్ మెడికేషన్ ట్రీట్మెంట్ వల్ల రిలీజ్ అయిపోతారు. డే టు డే లైఫ్లో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. సీజోఫెర్నియా కేసు అని ఒకటి ఉంటుంది. బ్యూటిఫుల్ మైండ్ అని ఒక సినిమా కూడా తీశారు, జాన్ నాష్ ఆయన పేరు, మ్యాథమెటిషియన్.
ఉమ్.
సీజోఫెర్నియా కేసు ఉన్న వాళ్ళకి రికవరీ ఉండదని అందరికి తెలుసు, బట్ ఈయన మాత్రం ఎక్సెప్షనల్ అనమాట. జాన్ నాష్ అనే సైంటిస్ట్ జియోమెట్రీ ఆల్జిబ్రాకి సంబంధించిన ఒక ఈ ఏమంటారు అవార్డు కూడా తీసుకున్నాడు అనమాట, అకాడమీ అవార్డు ఏదో.
ఉమ్.
ఆయన కోసం మూవీ కూడా తీశారు బాలీవుడ్లో. ఆయనకి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఈ డిసీజ్ డయాగ్నోజ్ అయిందనమాట. ఆ డిసీజ్ డయాగ్నోజ్ అయింది అనేది కూడా ఆయనకు తెలియదు, ఆ డిసీజ్ ఉందని కూడా తెలియదు అనమాట. రోజు పోయి ఒక ప్లేస్లోకి వెళ్ళి లెటర్లు వేస్తూ ఉంటాడు అనమాట. లెటర్లు వేస్తుంటే ఆయన కూడా పోతుంటాడు.
ఉమ్.
ఎవరికి ఒక రోజు ఇట్లే డైలీ పోతున్నాడు కొన్ని సంవత్సరాల నుంచి సంవత్సరాల నుంచి వాళ్ళ భార్య అబ్జర్వ్ చేస్తుంటుంది, నా భర్త ఎక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు. తీరా చూస్తే ఆయన వేసినవి ఎవరికి వేస్తున్నాడు అంటే పోస్ట్ వేరే వాళ్ళకి ఇస్తున్నాను, ఆయన నేను మాట్లాడుతున్నాను కనిపిండు ఆ ప్లేస్లో అంటాడు. ఈయన వేసిన పోస్టులన్నీ కొన్ని వేల పోస్టులు అక్కడ ఉంటాయన్నమాట.
ఆ రూమ్ నిండా నిండిపోయి ఉంటాయి. ఈయనేమనుకుంటే ఆ పోస్టులన్నీ ఎవరో తీసుకుంటున్నారు, ఎవరో అనుకుంటాడు. ఆ పర్స ఆ పర్సన్ ఆయనకి తప్ప ఎవరు కనిపి కనిపించరన్నమాట. ఎందుకంటే ఈ సిజోఫ్రెనియా ఉన్న వాళ్ళకి హాలుజినేషన్, డెల్యూజన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. మనము ఆర్య టూలో వినింటాం, ఏ టైప్ ఆఫ్ హాలుజినేషన్ అని అంటాడు ఇది చేసినప్పుడు. సో ఇది కూడా హాలుజినేషన్ అనుకుంటాడు. తర్వాత వాళ్ళ వైఫ్ గమనించి ఇది సైకాట్రిక్ ప్రాబ్లం ఉందని వాళ్ళ హస్బెండ్ చెప్పేస్తాడు. వాళ్ళ హస్బెండ్ రియలైజ్ అవ్వడం వల్ల ఒక సిజోఫ్రెనియా కేసు వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు బతకరు, బట్ ఆయన మాత్రం ఎనభై తొమ్మిది సంవత్సరాల వరకు బతికాడు. సో ఒక మనిషి సెల్ఫ్ కేర్ వాళ్ళ వైఫ్ గమనించి ఈయనకి ఈ కండిషన్ ఉంది, సైకాట్రిక్ కండిషన్ ఉంది, చూసుకొని ప్రశాంతంగా మెడికేషన్స్ రెగ్యులర్గా ఇస్తుండాలి. ఎంతంటే జీవితాంతం రెగ్యులేషన్ మెడికేషన్స్ వేసుకుంటూ సెల్ఫ్ కేర్. ఒక మనిషి లేడంటే మాత్రం అబ్జర్వేషన్లో సూపర్విజన్ లేరంటే మాత్రం వాళ్ళు అవుట్. బట్ సూపర్విజన్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటే there will be more chance of recovery.
Wonderful sir. ముఖ్యంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు కూడా thank you so much sir. మీ చుట్టుపక్కల లేదంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒకరు ఒక ఇంటిమిడేటింగ్ బిహేవియర్లో ఉండే ఉంటారండి. అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళకుండా ఇలా నార్సిస్టిక్ తయారవ్వకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోండి. అండ్ ఎలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారన్నట్లయితే ఒక లైఫ్ కోచ్ అయిన పవన్ గారు లాంటి వారి చేత వాళ్ళని ట్రీట్ చేయించండి ముందు. సో లేకపోతే సమాజంలో వాళ్ళు చేసే పనులు చాలామంది ఫ్యామిలీస్ ఇబ్బంది పడేలా చేస్తూ ఉంటాయి. సో దీని మీద సరైన అవగాహన పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ దానికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీటిపై మరిన్ని ఎపిసోడ్ చేయడానికి మాకు సహాయపడుతుంది. Thank you so much sir.
Thank you.